ఇప్పుడే వస్తురా?
చేసి చూసుకుంటేనే ఇప్పుడే వస్తానవా కొడుకు అంట. ఇప్పుడే వస్తానా?
అందరూ మంచిగున్నారా? దేనికొచ్చినావు కొడుకా? అయ్యో కొడుకు సపోర్ట్ చేస్తలేడు. దేనికొచ్చినావు కొడుకా? కాళ్ళు అయితే కడుక్కో.
అత్తగారింటికి దేనికి వస్తారు?
అల్లుడొచ్చిండండి.
ఎవరచ్చిర్రే?
నీ చెవిటి ముఖంలో చెంబు అల్లుడొచ్చిండు.
ఓ అల్లుడా, అల్లుడు గారు కూసోరి కూసోరి కూసోరి. అల్లుడు ఊరంతా మంచిగున్నారా?
ఊరు ఎట్లుంటే ఈయనకేంద్రు?
అల్లుడు అమ్మ నాన్న మంచిగున్నారా? అల్లుడు నీ పానం మంచిగుంటుందా?
నాకు పరిచయం పట్టిందా దగ్గులేసిందా? పానం మంచుకున్నది అంటారు వీడు.
అల్లుడు దేనికి వచ్చినావు కొడక?
ఇదేంద్రు అత్త దేనికి వచ్చినావు అంటే మామ దేనికి వచ్చినావు అన్నాడు. అల్లుడి ఇంటికి అత్త దేనికి వచ్చినావు అంటారు?
హాయ్ బావ, ఎప్పుడొచ్చావు? ఇంటికా నుండి ఎప్పుడు బయలుదేరినావు బావ?
ఆరు గంటలకు బయలుదేరిన బామ్మారిది.
రుక్కు మంచిగా ఉందా బావ?
రుక్కే వాళ్ళరా నీ అక్క, దాన్ని ఎప్పుడు చూసినవురా బామ్మారిది?
దేనికి వచ్చినావు బావ?
అత్త దేనికి వచ్చినావు అన్నది, మామ దేనికి వచ్చినావు అన్నాడు, ఆఖరికి బామ్మారిది కూడా దేనికి వచ్చినావు అన్నాడు. ఇది మెంటల్ ఫ్యామిలీ అయింది. ఎన్నో సంబంధాలు వచ్చినా వదిలిపెట్టి మెంటల్ ఫ్యామిలీకి వెళ్ళి చేసుకుంటూ అయింది. పని లేక వచ్చిందా మీ అక్క ఎక్కన్నది?
ఆగో ఆ రూమ్లో ఉన్నది బావా.
నీ జతగా నేనుండాలి, నీ ఎదలోనే నిండాలి, నీ కథగా నేనే మారాలి, నీ నీడైనే నడవాలి, నీ నిజమైనే నిలవాలి, నీ ఊపిరి నేనే కావాలి.
నాకే తెలియని నన్ను చూపించి నీకై పుట్టాననిపించి నీ దాకా నన్ను రప్పించావే. నీ సంతోషం నాకందించి నా పేరుకి అర్థం మార్చి నేనంటే నువ్వు అనిపించావే.
హే హే, నువ్వెప్పుడు వచ్చినావు?
ఇప్పుడే.
అవు, నిన్న మొన్న ఫోన్ ఎందుకు చేయలే నాకు?
మన ఊళ్ళో ట్రాన్స్ఫారం కాలిపోయింది, సెల్లు స్విచ్ ఆఫ్ అయింది, అందుకే చేయలే.
పొద్దున్నే వచ్చినావు, దేనికి వచ్చినావు? దేనికి వచ్చినావు అంటే గంత డల్ అయినవేంది?
డల్ కాకపోతే ఏమైతారే? ఇంటి ముందడికి రాగానే మీ అమ్మ దేనికి వచ్చినా ఉన్నది, ఇంట్లోకి రాగానే మీ నాన్న దేనికి వచ్చినా ఉన్నాడు, బామ్మారిది చెంబుల నీళ్ళు పట్టుకుని వచ్చి దేనికి వచ్చినా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు దేనికి వచ్చినా ఉన్నావు,
ఓ సా ఓ పీసా, దేనికి వచ్చినావంటే బస్కి వచ్చినావా, ఆటోకి వచ్చినావా, జీపుకి వచ్చినావా, రైలుకి వచ్చినావా అని అర్థం.
నేను తీసుకుపోవడానికి వచ్చిన.
ఇది కూడా తెలియదా?
Logic family.
ఇప్పుడే మా జాక్సన్ తీసుకొచ్చిండు. ఏ మైకేల్ జాక్సన్ వచ్చేయ్.
ఉమ్, ఉమ్.
తాగు కొడుకా,
తాగు తాగు
తాగు కొడుకా, తాగు.
తాగు తాగు
పాపం కొడుకు తాగుడు అలవాట్లేదు కావచ్చు, తాగుడు కావచ్చు.
తాగు తాగు అంటే నాకేకుంటే ఈడే తాగుతాండి.
అరే మైకేల్, బావకు ఆపిల్ జ్యూస్ తీసుకురా.
ఆ,
అల్లుడా, నీకని ఎవరు ఎక్కున్నారు నాకు. తాగు, ఆపిల్ జ్యూస్ తాగు. తాగు కొడుకా, తాగు.
తాగు తాగు అంటే ఇది కూడా తాగేటట్టే ఉన్నాడు ఈడు.
అల్లుడు, మర్యాదలు ఏమన్నా తక్కువైతే ఏమనుకోకు.
మీ మెంటల్ మర్యాదలు బాగున్నాయి, మంచిది.
బాయ్ బాయ్.
బాయ్.